గ్రామ తెలుగుదేశం పార్టీ యువ నాయకులు పరవాడ జగదీష్ కృషితో రైతుల్లో ఆనందం నెలకొందని వారి ఆహ్వానం మేరకు గ్రామానికి విచ్చేసి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే చేతుల మీదుగా ప్రారంభించారన్నారు. రైతుల అభ్యున్నతే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని రైతులకు ప్రభుత్వం అండగా ఉంటుందనే భరోసాను కల్పిస్తూ నియోజకవర్గ శాసనసభ్యురాలు కోళ్ల లలిత కుమారి వరి ధాన్యం కొనుగోలు ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యేకి స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు పుష్పగుచ్చం అందించి శాలువాతో సత్కరించారు. ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి మాట్లాడుతూ రైతులకు మద్దతు ధర, రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించడమే లక్ష్యంగా ప్రభుత్వం ఈ కొనుగోలు కార్యక్రమాన్ని చేపట్టిందని తెలిపారు.
వెంకట్రావు కొద్దిగా
అవకాశం కల్పించిన కొండగంగపూడి గ్రామ కుటుంబ సభ్యులందరికీ, ముఖ్యంగా వెంకట్రావు గారికి, జగదీష్ గారికి, పెద్ద ఆయన పిన్ననాయుడు నాన్నగారికి, ఎంపీటీసీ వెంకట్రావు గారికి,
అది వెనకండి రే ఇంకొద్ది వెనకండి.
నుంచోండి. ఇటు చూడండి. ఇది మనోడు.
రైతుకు తోడుగా అండగా ఉండాలి అని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల కోసం అనేక సంక్షేమాలకు శ్రీకారం చుట్టడం జరిగింది. మన అందరికీ తెలుసు, గత ప్రభుత్వ నిర్లక్ష్యమా, మన దురదృష్టమా, గత ఐదేళ్ల నాటి అనుభవం ఒక్కసారి నెమరు వేసుకుంటే రైతులను ఆనాడు విస్మరిస్తే ఆనాటి ప్రభుత్వం ఈనాటి ప్రభుత్వం పెద్ద మనసుతో రైతులకి అనేక సంక్షేమాలు ఏదైతే ధాన్యం విత్తనం దగ్గర నుంచి ధాన్యం పండిన పంట కొనుగోలు వరకు ఒక్కసారి మనం ఆలోచిస్తే ఇవాళ కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం సుపరిపాలన తొలి అడుగుల్లో మళ్ళా రైతుల కోసం ఏదైతే ఎన్నికల మీ అందరూ అభిమానించి నమ్మి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించి ఈ లలితమ్మను ఆదరించారో.